Friends, welcome to my channel. ఈరోజు మనం ప్రిపేర్ చేసినటువంటి రెసిపీ ప్రతి ఒక్కరు కూడా సింపుల్గా, టేస్టీగా, అందరికీ కూడా నచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోగలరు. ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళు ప్రిపేర్ చేసుకునేటువంటి ఈ రెసిపీని నేను మాత్రము ఇలా ప్రిపేర్ చేశాను. స్టవ్ పైన ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, అదేవిధంగా జీలకర్ర, ఆవాలు ఇవి కొద్దిగా చిటపట అన్న తర్వాత ఒక పచ్చిమిరపకాయ చీలిక, కరివేపాకు, ఇందులో దాదాపుగా ఒక హాఫ్ కేజీ వరకు టొమాటోస్ని మనము యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటోస్ పూర్తిగా మగ్గనివ్వాలి. అప్పటి వరకు మనము దీని లిడ్తో క్లోజ్ చేయాలి. దాదాపుగా రెండు మూడు నిమిషాలలో ఇది మీడియం ఫ్లేమ్లో ఇది మగ్గిపోతుంది. ఇలా మనం చిన్నగా చిదిమినట్టుగా చేస్తే పూర్తిగా ఉడికిపోతాయి టొమాటోస్. సెమీగా ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి దీనిని మెల్లిగా కదుపుతూ ఉండాలి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. వంట రాని వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు టొమాటోస్ ఉడికిపోయిన తర్వాత టేస్ట్ని బట్టి కారము, సాల్ట్ యాడ్ చేయండి. టొమాటోలో పైన మనము కదుపుతూ ఉంటేనే ఆయిల్ ఫ్లోట్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో మనం ఇప్పుడు పచ్చి ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసి ఇది పూర్తిగా ఉడికిపోయింది. tomato curry పూర్తిగా ఉడకాలి. అప్పుడు దీనిని మనము దాదాపుగా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో కొద్దిగా మాత్రమే అడుగుకి ఉంచేసేయాలి. ఇలా దీన్ని ఉంచిన తర్వాత ఎగ్స్ని తీసుకొని, కొంతమంది ఎగ్స్ బాయిల్ చేసి డైరెక్ట్గా వేస్తూ ఉంటారు. నేను మాత్రం అలా చేయకుండా ఇలా ఒక్కొక్క ఎగ్ని సపరేట్ చేసేసి ఒక ఫోర్ ఎగ్స్ వరకు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లిడ్తో క్లోజ్ చేస్తే ఆ ఎగ్స్ పైన ఉడికిపోతూ ఉంటుంది. మెల్లిగా కదిమిస్తే ఇలా కదిలిన తర్వాత పైన ఇప్పుడు మనము ముందుగా పక్కకు తీసి ఉంచాం కదా టొమాటో కర్రీని, దీనిపైన అప్లై చేయాలి. చాలా టేస్టీగా ఉంటుంది. బాటంలో tomato curry, పైన tomato curry, మధ్యలో ఎగ్స్ ఉంటాయి. చాలా టేస్టీగా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసి చూడండి. మీరు వన్స్ ఇలా ట్రై చేస్తే మాత్రము ఎప్పుడు ప్రిపేర్ చేసిన egg tomato curry ఇలాగే చేస్తారు. మీకు ఒకవేళ కావాలంటే పైన కొన్ని బాయిల్డ్ ఎగ్స్ కూడా హాఫ్గా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైన మనం కొద్దిగా గరం మసాలా యాడ్ చేసి, కొత్తిమీర యాడ్ చేసి ఒక్క నిమిషంన్నర రెండు నిమిషాల వరకు లిడ్తో క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో దీన్ని మనము కదిలిస్తూ ఉండాలి. ఇలా కదిలించి దీన్ని రెండు వైపులా తిప్పివేస్తూ ఉండాలి. అప్పుడు ఏ ఎగ్గుకి ఆ egg పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఆ tomato curry ఫ్లేవర్ తోటి egg చాలా టేస్టీగా వచ్చేస్తుంది. ఇలా ఈజీగా చాలా తక్కువ టైంలో బ్యాచిలర్సే కాకుండా ప్రతి ఒక్కరు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కూడా ఇలా రెసిపీస్ని ప్రిపేర్ చేయడము చాలా టేస్టీగా ఈజీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము మన ఛానల్ని దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. చాలా టేస్టీగా ప్రిపేర్ అయిపోయింది. ఇలా ఆయిల్ ఫ్లోట్ అయిన తర్వాత ఇప్పుడు మెల్లిగా దీన్ని దాదాపుగా మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి దించేసుకోవడమే. Egg tomato curry రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you friends for watching.